బ్రహ్మముడి కావ్య మొన్నటికి మొన్న తెలుగువాడైన మణికంఠ విగ్ గురించి పిచ్చివాగుడు వాగి తెలుగు వాళ్ళ ఆగ్రహానికి గురైంది. దెబ్బకు దిగొచ్చి తప్పయిపోయిందంటూ క్షమాపణ కూడా చెప్పింది. ఇప్పుడు మళ్ళీ మా పరివారంలో భాగంగా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన కావ్య గౌతమ్ గురించి బిగ్ బాస్ హౌస్లో నోటికొచ్చినట్లు పేలింది. ఒక అమ్మాయితో నీకు పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఆమెకు నువ్వు నచ్చలేదు. అప్పుడు ఏం చేస్తావు? అప్పుడు అక్క అని పిలిచి వచ్చేస్తావా అని పిచ్చి ప్రశ్న వేసింది దీపిక. అసలు ఈమె ఏం అడుగుతుంది? అమ్మాయి ఏంటి? పెళ్లి కావడం ఏంటి? అక్క అని పిలవడం ఏంటి? అసలు ఈమెకు పెళ్లికి ఉన్న ప్రాధాన్యత ఏంటో తెలుసా? పెళ్ళైన వాళ్ళని అక్క అని ఎందుకు పిలుస్తారు? తెలుగే రాని వాళ్ళని తీసుకొచ్చి తెలుగు షోలో తెలుగు వాళ్ళ పరువు తీసేటట్లుగా మాట్లాడిన దీపికకు ఆడియన్స్ వేసుకుంటున్నారు. గతంలో మణికంఠ విగ్ విషయంలో ఇలాగే మాట్లాడి తనకు తెలుగు సరిగా రాదని, తన మాటలు తప్పుగా అర్థం చేసుకున్నారని క్షమాపణ చెప్పిన దీపిక మళ్ళీ ఇదే తప్పు చేసింది బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి. మణికంఠ విషయం ఏమో కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బిగ్ బాస్ హౌస్లోకి ఏ గెస్ట్ వచ్చినా కూడా వాళ్ళ సొంత ప్రయత్నం చూపించడానికి ఏముండదు. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి వాళ్ళు ఏం మాట్లాడాలి, ఏం టాస్క్లు ఆడించాలి, ఎవరిని ఎత్తాలి, ఎవరిని తొక్కాలి అనేది scene to scene Bigg Boss script ఇచ్చి మరీ పంపిస్తారు. నేడు గౌతమ్ విషయంలో దీపిక మాట్లాడిన అక్క మ్యాటర్ కూడా బిగ్ బాస్ ఇచ్చిన స్క్రిప్ట్ అనడంలో ఎలాంటి సందేహం లేదని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.